Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లా మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే నేనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. సో ఈ వీడియోలో మీరేం చూడబోతున్నారంటే, నేనైతే చికెన్ కర్రీ బ్లౌజ్ ఆర్డర్ పెట్టిన meeshoలో. అది ఎట్లా ఉంది, క్లాత్ ఎట్లా ఉంది, అవన్నీ డీటెయిలింగ్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన. అండ్ మీరు కనుక నా ఛానల్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. యాక్చువల్లీ నేను ఈ బ్లౌజ్ ఎందుకు తీసుకున్నాను అంటే, నేను ముందు ఒక శారీ, సాటిన్ శారీ తీసుకున్నాను అనమాట. సాటిన్ కాదు, జార్జెట్ శారీ తీసుకున్నా. దాని మీదకి పేర్ చేద్దాం అన్నట్టుగా నేను ఈ బ్లౌజ్ ఆర్డర్ పెట్టిన ఆన్లైన్లో. ఇది వచ్చేసి వైట్ కలర్ చికెన్ కారీ బ్లౌజ్ అనమాట. చికెన్ కారీ అని కొడితే అక్కడ వస్తే నేనంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్ప్లే మీద వేస్తాను నేను. ఇది క్లాత్ వచ్చేసి కాటన్ అనమాట. మనకు బయట కూడా దొరుకుతాయి చికెన్ కారీ క్లాత్స్ అంటే, మనకు బయట కూడా మీటర్ లాగా అమ్ముతారు. ఇది బయట వచ్చేసి లైక్ ఇప్పుడు అమీర్పేటలో కానీ, అమీర్పేటలో తీసుకుంటే మనకు 120 150కి అట్లా మీటర్ పడుతుంది. లేదు మనము నర్సింగ్లో తీసుకుంటే అయితే మనకు 200కి మీటర్ పడుతుంది. మనకు 200కి మీటర్ పడుతుంది అది. అండ్ కుట్టడానికి ఒక 300 వేసుకుంటే 500, అండ్ లైనింగ్కి ఒక 100 పడుతుంది. 600కి మనకి ఇట్లా బ్లౌజ్ రెడీ అయిపోతుంది. బట్ ఆన్లైన్లో meeshoలో ఎంత మంచి క్వాలిటీ అండ్ మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చిందనమాట. నేనైతే తీసుకోమనే చెప్తా. అండ్ నేనేం ఎక్స్పెక్ట్ చేసిన అంటే బయట కాటన్ కావచ్చు కానీ లోపల మాత్రం అంటే లైనింగ్ మాత్రము ఖచ్చితంగా పాలిస్టర్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన. బట్ లైనింగ్ కూడా మనకి కాటనే వచ్చింది. చాలా వర్త్. అండ్ వెనక బో కానీ, అండ్ మనకి బాహుబలి హ్యాండ్స్ వచ్చినాయి అనమాట దీనికి. అంటే పైన బో పఫ్ వచ్చి కింద సాఫ్ట్ హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. 3/4 హ్యాండ్స్. అండ్ ముందట V shape blouse, V shape collar వచ్చింది. అండ్ కప్స్ వచ్చినాయి. మనం కావాలంటే కప్స్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ హుక్స్ ఒక్కటి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ఒకవేళ ఫీడింగ్ మామ్, మీరు నాలాగా ఫీడింగ్ మామ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా బ్యాక్ హుక్స్ అయితే తీసుకోకండి. నేను అది ఒక్కటి చూసుకోకుండా ఓవర్లుక్లో అది తీసుకున్నా. మీరు మాత్రం ఆ తప్పు అయితే చేయకండి, ఎందుకంటే మనకు ఫీడింగ్ ఇవ్వడానికి రాదు. ఫ్రంట్ హుక్స్ ఉన్నది మాత్రమే తీసుకోండి, లేదంటే ఫ్రంట్ ఓపెన్ ఉన్నది తీసుకోండి. హుక్స్ కానీ బటన్స్ కానీ అట్లా ఉన్నది సజెస్ట్ చేస్తాను నేను ఫీడింగ్ మామ్స్కి. లేదు మీరు చిన్నపిల్లలు లేరు అనుకుంటే అవసరం లేదు. అండ్ దీనికి డోరీస్ కూడా వచ్చినాయి మనకి. ఆ డోరీస్ కూడా కాటన్వే, కుచ్చుకునేలాగా ఎక్కడా లేదు. అండ్ వెనకాల మనకు బో కూడా ఇచ్చారు, చాలా బాగుంది, క్యూట్గా బో ఇచ్చారు. బ్యాక్ హుక్స్ అని చెప్పిన కదా. అండ్ ఆ హుక్స్ స్టిచ్ చేసి వచ్చినాయి అనమాట మనకి. మనం మళ్ళీ కుట్టిప్పి దీన్ని ఆల్టరేషన్ చేయించుకోవాలి మన సైజుని బట్టి. నేనైతే ఆన్లైన్లో తీసుకునేటప్పుడు మన సైజు కంటే ఒక నంబర్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్తాం. ఇది స్మాల్ అనుకోండి మీడియం తీసుకోండి, మీడియం అనుకోండి లార్జ్ తీసుకోండి. అట్లయితేనే మనం ఆల్టరేషన్ చేసుకున్నప్పుడు బాగుంటాయి. మరి మనము మన సైజే పెట్టుకుంటే ఏంటంటే టైట్ అయిపోతాయి కొన్నిసార్లు. సో అట్లా.
అండ్ పైపింగ్ కూడా వచ్చి చాలా బాగుంది. వర్త్ ఆ మనీకి అది న్యాయం చేసిందనమాట బ్లౌజు. మనం బయట తీసుకునే కంటే ఇట్లాంటి బ్లౌజ్లో ఆన్లైన్లో తీసుకోవడమే బెస్ట్ అని నా సజెషను. మీరు ఒకవేళ అండ్ దీనికి ఆల్ట్రేషన్కి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇచ్చారు, ఇంకా ఎక్స్ట్రా 2 ఇంచెస్ క్లాత్ కూడా ఇచ్చారు. నేనైతే ఈ బ్లౌజు నేను నా జార్జెట్ శారీ మీదకి మ్యాచ్ చేసిన, ఎందుకంటే ఆ బ్లౌజ్ కుట్టుకోవడానికి నాకు టైం లేదు ఆ జార్జెట్ శారీకి, అందుకని నేను దీంతో పేర్ చేసిన అనమాట. సో మీకు నచ్చిందా నా ఈ పేరింగ్? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి. SUDHARCHANAREDDY, నేను అర్చన.